చాలామంది చెప్పిన సమాధానం ఏంటంటే, మధుకి మధునందన్‌కి ఛాన్స్ ఇవ్వడానికి కానీ, అవకాశాలు ఇవ్వడానికి కానీ ఈరోజు కొత్తగా ఎతుక్కోవాల్సిన అవసరం లేదు. అతను అందరికీ గుర్తుంటాడు, అతని క్యారెక్టర్కి న్యాయం చేస్తాడు. బట్ రాజా నీకు తెలుసా, మధుకి ట్రై చేసి చాలాసార్లు అతను దొరక్క, అతని అవైలబిలిటీ లేక చాలా సినిమాల్లో వేరే ఆప్షన్స్ పోవాల్సి వచ్చింది. అక్కడి నుంచే మధుకి మధుకి రావాల్సిన క్యారెక్టర్స్ రాకుండా పోయినాయి అని చెప్పి చెప్పారు. దీనికి అగ్రీ చేస్తారా?
<chuckles> ఏమో మరి అలాగే తెలిసి ఉండాలి. Because నాకు ట్రై చేస్తే నా వరకు వస్తాయి కదా, నా వరకు రాలేదంటే
ఉమ్. మీ వరకు మీ వరకు వచ్చినవి కూడా సందర్భాలు చెప్తాను. ఆ, మీరు మధ్యలో కొన్ని ఇయర్స్ యుఎస్ వెళ్ళిపోయారు.
లేదబ్బా, చెప్తాను.
ఆ, ఇంకా ఇంకా చెప్తాను ఇంకా చెప్తాను నన్ను కంప్లీట్ చేయనివ్వండి.
ఆ, ఆ, ఆ. Okay, done done.
మధ్యలో కొన్ని ఇయర్స్ యుఎస్ వెళ్ళిపోయారు. తర్వాత నాకు తెలిసి Nithin గారి సినిమాలు అనుకుంటాను, ఆ, చల్మోహన్ రంగా అండ్ ఇంకోటి లై.
లై.
ఆ సినిమాలకి ఇంచుమించు సెవెన్ మంత్స్ యుఎస్లో యుఎస్లో ఉండిపోయారు.
Six months continuous.
ఇవి అయిపోయి వచ్చిన తర్వాత మళ్ళీ మీ లైఫ్లో కొంత బ్యాడ్ ఫేజ్ నడిచింది, బిజినెస్ లాస్ల వల్ల వీటి వల్ల. ఇక్కడ అన్నిట్లో కూడా మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి కూడా ఛాన్స్ లేకుండా పోయింది.
సో అదే ఆ, ఆ మధ్యలో ఏమైందంటే గుండె జారి గల్లంతైందే పడిన వెంటనే కొన్ని స- మళ్ళీ తర్వాత ఒకటి రెండు సినిమాలు మంచి సినిమాలు చేసి టాక్సీ వాలా రిలీజ్ అయ్యి ఆ వగేరా వగేరా సినిమాల్లో జరిగిన <clears throat> వెంటనే ఒక సిక్స్ మంత్స్ యూఎస్లో ఉండేసరికి అంటే ఆ, రెండు సినిమాలు బ్యాక్ టు బ్యాక్ యూఎస్ అయిపోయాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయిపోయేసరికి నేను నిజంగానే అవైలబుల్ లేననుకోని చాలామంది అప్పటికి సి there there is నాకు లేటర్ ఆన్ తెలిసింది ఏంటి అంటే ఓ ఓకే జనాలు like you know associates like they told you. నాకు చెప్పిన వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇంకా మోస్ట్ ఆఫ్ దెమ్ ఏమనుకున్నారంటే నేను ఇంకా జాబ్ చేస్తూ సినిమాలు చేస్తున్నానేమో అనుకున్నారు.
ఓకే.
అప్పటికే వదిలేసి చాలా ఏళ్ళు అయిపోయింది, చాలా మందికి తెలియదు అది.
మ్మ్.
అంటే అది తెలియాలి అందరికీ అన్న విషయం నాకు తెలియదు అప్పటికి.
ఉమ్,
ఇది అందరికీ తెలిస్తే వాళ్ళకు కాల్ చేయడానికి లేకుంటే వీడు ఆ సినిమాల్లోనే ఉన్నాడు అని అనుకోవడానికి ఆస్కారం ఉంటుంది కదా, అది నాకు తెలియలేదు.
మ్మ్.
జాబ్ వదిలేస్తే అందరికి తెలిసిపోతుందిలే అనుకున్నాను, ఆ మైండ్ సెట్లో ఉన్నాను. సో జాబ్లో బిజీగా ఉంటాడు తను, తను టైం ఇవ్వలేడు, ఇలా చాలామంది అనుకున్నారు.
ఉమ్.
డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ లేకుంటే ఎవరైతే you know characters fix చేస్తారో వాళ్ళు.
మీకు తెలియదు ఏముంది ఇండస్ట్రీలో ఇప్పుడు, అంటే హీరోలకు కాకుండా మిగతా ఆర్టిస్టులకు ఎవరికైనా ఛాన్స్ వచ్చేది first co director, assist associate వీళ్ళ నుంచే మనం ఆప్షన్ వెళ్ళేది.
ఎగ్జాక్ట్లీ, కోడైరెక్టరు, అసోసియేట్, తర్వాత మేనేజర్స్, వీళ్ళ ముగ్గురు నుంచే వస్తుంది.
ఉమ్, ఆ, అంతే.
సో గ్రూప్లో నేను ఇంకా పని చేస్తున్నాను అనుకోవడం ఒకటి.
ఉమ్,
రెండోది లైక్ you said ఆ సిక్స్ మంత్స్ ఉండడంలో ఆ, నిజంగా నాకు ఒక పదిహేను ఇరవై సినిమాలు పోయాయి.
ఉమ్, ఉమ్,
సో పదిహేను ఇరవై సినిమాలు పోయినప్పుడు ఏమవుతుందంటే ఈ పదిహేను ఇరవై సినిమాల్లో పనిచేసిన వాళ్ళు మళ్ళీ వేరే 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 కంపెనీల్లో వేరే వేరే ప్రొడక్షన్ హౌసెస్లో, ఇండస్ట్రీ చిన్నది, ఎక్కడెక్కడో పనిచేస్తూ ఉంటారు.
అవును అవును
సో ఇది స్ప్రెడ్ అయిపోతుంది కదా, తను అవైలబుల్ ఉండడు, తను అవైలబుల్ ఉండడు, తను అవైలబుల్ లేడు.
అవును. ఎగ్జాక్ట్లీ అదే క్వశ్చన్ నేను అడిగింది.
ఎగ్జాక్ట్లీ. సో ఆ టైం నాకు వాజ్ డెఫినెట్లీ బ్యాడ్.
ఉమ్,
అంటే నాకు నేనుగా నేను అవైలబుల్ అంటే మళ్ళీ చూడు వృత్తిరీత్యానే అవైలబుల్ లేను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్.
Not that నేను అవైలబుల్ ఉండకూడదు, మనం వచ్చిందే సినిమాలు చేయడానికి.
మీ లైఫ్లో అసలు స్పైసీయే లేదులేండి.
యా, అదే.
చాలా ప్లెయిన్ లైఫ్ కదా!
నేను అంటే అలా అలాగే ఉంటాను నేను. సో, అంటే అలా ఉండడం పీస్‌ఫుల్‌గా ఉంటదని నా ఫీలింగ్.
ఆ! హుహు.
స్పైసు ఇ ఇన్ ఫుడ్‌లో ఉండాలి.
<laughs>
పీస్‌ఫుల్‌గా ఉండడం ఇష్టం నాకు. సో, ఆహ్, అట్లా అవైలబుల్ అనేది because of దటే.
హ్మ్.
ఆ six months back to back అక్కడ ఉండడము. చాలా మంచి మంచి సినిమాలు పోయాయి నాకు తెలుసు personally.
హ్మ్.
But it's okay.
ఒక స్ట్రెయిట్ క్వెషన్. చాలా స్ట్రెయిట్‌గా అడుగుతాను. అంతే స్ట్రెయిట్‌గా ఆన్సర్ ఇవ్వండి. నితిన్‌తో సినిమాలు చేయడం వల్ల, నితిన్‌తో జర్నీ ఎక్కువ అవ్వడం వల్ల మీ కెరీర్‌కి ఉపయోగపడిందా? అది ఉపయోగపడకుండా పోయిందా?
ఆ! డెఫినెట్‌లీ ఇప్పుడు బిగినింగ్ ఆఫ్ ఆహ్, కొన్ని కొన్ని ఆహ్, ఇప్పుడు 'గుండె జారి గల్లంతైందే' లేదా 'ఇష్క్' బ్యాక్ టు బ్యాక్ వచ్చేసరికి మాకు కంటిన్యూయస్ సినిమాలొచ్చాయి.
హ్మ్.
కంటిన్యూయస్ మా కాంబినేషన్‌లో మళ్ళీ 'చల్ మోహన్ రంగ' గాని ఒ ఒక సీ మళ్ళీ నేను చేసింది ఒక ఫోర్, ఫైవ్ మూవీసే మేము కంటిన్యూయస్‌గా చేసింది.
అంతే.
అంతకంటే ఎక్కువ లేదు.
ఆ!
కాకపోతే ఇంపాక్ట్ ఏంటిదంటే మేమిద్దరం బ్లాక్ బస్టర్ సినిమాలు, తన తన కమ్‌బ్యాక్ సినిమా 'ఇష్క్', మళ్ళీ దాని మీద మళ్ళీ బ్లాక్ బస్టర్ 'గుండె జారి గల్లంతైంది'.
ఇంపాక్ట్.
అలా ఏమైపోయిందంటే ఇండస్ట్రీలో ఒక ముద్ర పడిపోయింది.
హ్మ్.
తను తన సినిమాలే చేస్తాడు.
Nithin మనిషి.
తన ఆ! తన సినిమాలే చేస్తాడు. తన సినిమాలే చేస్తాడు. ఇదో ఇదొక ఇదొక పర్సెప్షన్ ఏర్పడిపోయింది.
హ్మ్.
ఇంగ దానికి మనం ఏం చేయలేం. See, industry is perception driven.
హ్మ్.
మనం అంటే పర్సెప్షన్ చాలా ఓ ఈ ఈజీగా ఏర్పడిపోతది ఇండస్ట్రీలో.
కరెక్టే.
ఆహ్, చాలా ఈజీ ఇది. Because అందరం క్లోజ్ అవ్వము. పర్సనల్‌గా మీటింగ్స్ ఉండవు. సో, మనకు కనపడిందే మనం నమ్ముతాము.
హ్మ్.
సో, స్క్రీన్ మీద మేము ఎక్కువ కనపడేసరికి వీళ్ళిద్దరు అలాగ అలాగ కొంత కొంతమందైతే అప్పట్లో ఫోను చేసి మీరు ఆ సినిమా తప్పితే వేరే చేయమనుకున్నారండి అని కూడా అన్నోళ్ళున్నారు.
<chuckles>
But that is not the case. ఇంకా మనం ఏం చేయగలుగుతాం దానికి? యెస్. ఆ పర్సెప్షన్ వల్ల కొన్ని కొన్ని సార్లు కొన్ని క్యారెక్టర్స్ పోయిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
బట్ నాకు బ్రేక్ ఎక్కడొచ్చిందయ్యా అంటే it is because of him.
హ్మ్.
తన తన సినిమా, ఆయన Nithin సింగ్ గారి సినిమాలు చేయడం వల్లే నాకు బ్రేక్. 'ఇష్క్' గాని, 'గుండె జారి గల్లంతైంది' గాని. సో, I will ఇంగ I will be indebted to him forever అంతే.
ఈరోజు ఎలా ఉంది మీ ఇద్దరి రిలేషన్?
యాహ్! ఇప్పటికి డెఫినెట్‌లీ బావుంటది. కాకపోతే ఆహ్, సినిమాలు అలాగే కంటిన్యూ అవుతున్నాయంటే లేదు. ఎందుకంటే మధ్యలో ఆయన వేరే సినిమాలు చేయడము, ఆహ్, వేరే కాంబినేషన్‌లు ఇగ ఓ ఓ different different directors, different different కాంబినేషన్‌లు అనుకుంటారు కదా! సేమ్ కాంబినేషన్ బోర్ కొట్టో లేకుంటే ఏదో ఒకటి.
హ్మ్.
సో, డె రిలేషన్‌షిప్‌లో అసలు ఎటువంటి తేడాలుండవు.
Nithin గారి గురించి లాస్ట్ క్వెషను నేను క్లోజ్ చేసేస్తాను. ఇది కూడా మీకు ఇష్టమైతే సమాధానం చెప్పండి. లేకుంటే స్కిప్ చేసేయొచ్చు. యాక్చువల్‌గా Nithin గారికి ఎనర్జీ గాని, ఆయన డాన్సులు గాని, ఆయన యాక్టింగ్ గాని చాలా మన ఏదో పక్కింటి కుర్రాడు చేసినట్టు ఉంటది. యాక్టింగ్ లాగే ఉండదు.
అవును. అవును.
చాలా మందికి ఇష్టం. బట్ చాలా సంవత్సరాల నుంచి ఏం నడుస్తుందంటే ఆయన సబ్జెక్ట్ సెలక్షన్ అనేది కరెక్ట్‌గా ఉండట్లేదు. సక్సెస్ రేట్ చాలా తక్కువైపోయింది. ఎక్కడ తప్పు జరుగుతుంది ఆయన కెరియర్‌లో?
Success rate industry success rate ఓవరాల్‌గా చూసుకుంటేనే టూ పర్సెంటో, త్రీ పర్సెంటో.
హ్మ్.
ప్రయత్నాలు చేయడమే. అందరూ ఇది వర్కౌట్ అవుతది, ఇది వర్కౌట్ అవుతది అని మ- చెప్పలేం కదా ముందే.
హ్మ్.
ఎవ్రీథింగ్ కొన్ని ఆహ్, గుండెకు హత్తుకునే సబ్జెక్ట్ కొన్ని వర్కౌట్ అవుతాయి. కొన్ని కొన్ని సార్లు ఎలా ఉంటదంటే గుడ్ ఫిల్మ్స్ కూడా కొన్ని కొన్ని సార్లు ఆహ్, రాంగ్ రిలీజ్‌ల వల్లో, రాంగ్ రిలీజ్ డేట్‌ల వల్లో చాలా వగేరా వగేరా కారణాలుంటాయి. ఆయనకి ఇప్పుడేం సక్సెస్ లేకుండా ఏం పోలేదు. 'భీష్మ' మంచి బ బాగా ఆడిన సినిమానే.
హ్మ్.
మళ్ళీ ఆ- ఆ బ్లాక్ బస్టర్ ఆయనకి కెరియర్లో.
హ్మ్. భీష్మ అనేది కూడా వచ్చి చాలా సంవత్సరాలు అయిపోయింది కదా!
Yeah! So it it happens ఇండస్ట్రీలో.
అంటే నా డౌట్ నా డౌట్ ఇంకా స్ట్రెయిట్‌గా అడుగుతున్నాను. ఆహ్, సబ్జెక్ట్ సెలక్షన్‌లో ఆయన ఎంత పర్టిక్యులర్‌గా ఉంటారు?
హండ్రెడ్ పర్సెంట్ పర్టిక్యులర్. అందరూ పర్టిక్యులర్గా ఉంటారు. But to be very frank, ఎవరికి కెరియర్ మీద పర్టిక్యులర్గా ఉండకుండా ఉంటారు చెప్పు?
హ్మ్.
ప్రతి ఒక్కరు ఉంటారు. కొన్ని వర్కౌట్ అవుతాయి, కొన్ని అవ్వవు అంతే.
హ్మ్.
టైం బ్యాడ్ ఉన్నప్పుడు వర్కౌట్ అవ్వని పీరియడ్ కొంచెం ఎక్కువ నడుస్తుంది.
హ్మ్.
టైం గుడ్ ఉన్నప్పుడు యావరేజ్ సినిమాలు కూడా బ్లాక్ బస్టర్ అవుతాయి.
ఓకే.
అంతే.
అండ్ మీ విషయానికొస్తే చాలామంది చెప్పింది అన్ని దగ్గరలా కరెక్ట్‌గా ఉంటాడు. తెలివితేటలతో ఉంటాడు. ఫోకస్డ్‌గా ఉంటాడు. స్నేహం విషయంకొచ్చేలేకే మనోడికి మైండ్ పనిచేయదు. అందరిని బ్లైండ్‌గా నమ్మేస్తాడు. నేను ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఇండస్ట్రీలో మీ పక్కనే బావా బావా అంటూ తిరుగుతూ మీ క్యారెక్టర్స్ కొట్టేసిన వాళ్ళున్నారు. మీ చుట్టూ మిమ్మల్ని ప్రైజ్ చేస్తూ మధు మధు అంటూ తిరుగుతూ మీ డబ్బులు కొట్టేసిన వాళ్ళున్నారు.
<chuckles> <coughs>
స్నేహం విషయంలో నాకు తెలిసి మీ అంత మోసపోయిన వ్యక్తి ఇంకొకరుండరు. ఎందుకు అక్కడికెళ్ళలేక మీరు ఆలోచించలేక ఎమోషన్ వైపు వెళ్ళిపోతున్నారు?
మేబీ అదే ఎమోషన్ వైపు వెళ్ళిపోతున్నాను కాబట్టి. అంటే సీ, మనము అనుమానంతో స్టార్ట్ చేస్తే ఏ రిలేషన్షిప్ పనవ్వదు.
హ్మ్.
ఈడిని అనుమానించి, ఆడిని అనుమానించి, అరే ఈడిప్పుడు మనకు వేసేస్తాడు, దెబ్బేస్తాడు, ఆ అనుమానం పెట్టుకుంటే పని అవ్వదు.
హ్మ్.
మనం బ్లైండ్గా నమ్మింది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కొన్ని దెబ్బలు తగులుతాయి, <chuckles> తింటూ నేర్చుకుంటూ వెళ్ళిపోవాలి అంతే.
ఏం నేర్చుకున్నారు? ఏం నేర్చుకోలేదు కదా! అంటే నేను నాకు ఒక ఇన్సిడెంట్ స్ట్రెయిట్‌గా తెలుసు. బట్ నేను పేరు రివీల్ చేయట్లేదు. ఏ ఆర్టిస్ట్ అయితే మీ క్యారెక్టర్ కొట్టేసి, మీ పక్కనే ఉంటూ, మీకొచ్చిన క్యారెక్టర్‌ని కొట్టేసి, ఈరోజు అతను ఇండస్ట్రీలో సర్వైవ్ అవుతున్నారు. మీరు కూడా ఇతనితో అదే పర్సన్‌తో మీరు ఇప్పటికీ స్నేహం చేస్తూనే ఉన్నారు. ఏం నేర్చుకున్నారు?
ఆ! అంటే సీ, అంటే ఓకే. ఇప్పుడు అతనితో స్నేహం చేసి, అతనితో స్నేహం అనేది ఓకే, తప్పు లేదు, స్నేహం చేస్తాను.
హ్మ్.
కానీ నెక్స్ట్ టైం అతనికి నేను చేస్తున్న సినిమాలు చెప్పను అంతే.
జాగ్రత్తగా ఉంటారు.
అంతే. ఇది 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 ఒకటి నేర్చుకున్నాను కదా.
హ్మ్.
అతనితో స్నేహం ఇప్పుడు ఎవరికైనా ఆశ ఉంటుందబ్బా కెరియర్లో బిగినింగ్లో.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఆశపడి you know ఒకళ్ళు తొక్కి ఎదగాలనుకుంటారు, ఒకళ్ళు తొక్కకుండా ఎదగాలనుకుంటారు. నాకు అది రాదు, తొక్కి ఎదగడం నా వల్ల కాదు, నా లైఫ్లో కాదు అది.
హ్మ్.
నేను దాన్ని బై బర్త్ లేదు నాకు అది.
హ్మ్.
సో అది నాకు రాదు. వాడు ఆడి వాడి కర్మ వాడు వాడు మన ఇప్పుడు అవకా ఇంకొకటి నేను నమ్మేది ఏంటి తెలుసా, అవకాశం నాకు రాసిపెట్టుంటే వాడు నన్ను తొక్కాలనుకున్నా నాకే వస్తుంది.
హ్మ్.
అది నాకు రాసిపెట్టలేదు కాబట్టి వాడికి వెళ్ళింది.
హ్మ్.
సింపుల్. ఇక్కడ ఇక్కడ రైటర్ పేపర్ మీద ఒక పేరు రాసుకుంటాడు, ఈ పలానా క్యారెక్టర్కి పలానా వ్యక్తి అని. రైటరో, డైరెక్టరో, కో డైరెక్టరో, మేనేజరో, ప్రొడ్యూసరో ఎవరో రాసుకుంటారు పలానా క్యారెక్టర్కి పలానా వ్యక్తి అని. కానీ పైన ఇంకొకటి రాసేస్తాడు, ఈ క్యారెక్టర్ ఈడిది కాదు ఆడిది అని.
హ్మ్.
అలా ఇప్పుడు నాకు కూడా చాలా క్యారెక్టర్స్ వచ్చాయబ్బా. ఇప్పుడు ఇంకెవరినో అనుకున్న వాళ్ళని అదే ఇప్పుడు ఆ ఇప్పుడు వాళ్ళకి తెలిసిందనుకో ఫస్ట్, అరే నన్ను అనుకున్నారు ఈ క్యారెక్టర్, అరే అది నా క్యారెక్టర్ ఆడి చేశాడు, అది కాదు పాయింట్.
అది వేరు. హ్మ్.
నాకు కూడా వేరేలా క్యారెక్టర్ వచ్చింది అని అంటే ఫస్ట్ ఇంకెవరిని అనుకోని ఉంటారు కదా. ఫైనల్ ఎవడు చేస్తాడో ఆడిదే క్యారెక్టర్.
ఇప్పుడు మీరు సెకండ్ కేస్‌లో చెప్పేది ఇండస్ట్రీలో జరగడం చాలా కామన్.
కామన్ అది.
ఎందుకంటే మూడు ఆప్షన్‌లు ఉంటాయి.
సో అది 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 ఆడు తొక్కి సంపాదించాడా, తొక్కకుండా సంపాదించాడా, ఆడు ఆడు బటరింగ్ చేసి సంపాదించాడా, అవతలోడికి డబ్బులు ఇచ్చి సంపాదించాడా, ఇంకా అదంతా ఇమ్మెటీరియల్.
ఆ! హ్మ్.
ఫైనల్గా అది ఆడు వేసాడుగా క్యారెక్టర్ అంటే అక్కడ పైన రాసి రాసి పెట్టేశాడు అంతే, ఈ క్యారెక్టర్ వీడు వెయ్యాలి అని.
హ్మ్. హ్మ్.
సో దాని గురించి మనం బ్రెయిన్లో పెట్టుకొని ఆడితో స్నేహం చేయకుండా అన్నీ waste. Until and unless someone, నేను ఒక్కటి బాగా నమ్ముతా, నా ఫ్యామిలీ మెంబర్స్ జోలికి రానంత వరకు ఎవడైనా నాకు ఫ్రెండే.
ఓకే. హ్మ్.
ఒక్కసారి ఆ పరిధి దాటి ఎవడన్నా నా ఫ్యామిలీ మెంబర్స్ జోలికి వస్తే ఆడెవడైనా ఒకటే, అంతే <laughs> అంతే.
హ్మ్. వ వచ్చాడు పక్కా హైదరాబాదీ బయటకొచ్చాడు. <laughs>
నా ఫ్యామిలీ మెంబర్స్ జోలికి రానంత వరకు, నా వరకు వస్తే ఓకే, నన్ను దాటిపోవద్దు.
హ్మ్.
నన్ను దాటి నా ఫ్యామిలీ మెంబర్స్ జోలికి ఎవడన్నా పోయాడా ఆడెవడైనా ఒకటి.
హ్మ్.
ఇంకా అది అది ఇంకా మనకు అంటే స్వతహాగా మనిషిగా యానిమల్ ఇన్స్టింక్ట్ అంటారు దాన్ని, అది ప్రతి ఒక్కడికి ఉంటుంది.
హ్మ్. అవును.
ఆడు నన్ను ఏమన్నా చేయని నేను తట్టుకుంటా, నన్ను దాటిపోవద్దు అంతే.
హ్మ్. సూపర్.